ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీడియా మిత్రులందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. I think subject correction పంతొమ్మిది ఎనభై ఎనిమిది ఎనభై ఏడు టైంలో అనుకుంటా, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు డీలిమిటేషన్ రొటేషన్ బిల్లు పెడదామని లోక్సభలో పెడదాం అనుకున్నప్పుడు ఎస్సీ సీట్లు రొటేషన్ పెడితే మేము గెలవలేమని ఆ రోజున నా బాగా గుర్తు, పేపర్లో చదివిన గుర్తు. నంది ఎల్లయ్య గారు ఎంపీ అప్పుడు, కాంగ్రెస్ ఎంపీ, అలాగే వేరే యూపీ ఎంపీలు అటు ఐదారుగురు వెళ్ళి రాజీవ్ గాంధీ గారిని కలిసి డీలిమిటేషన్ పెట్టండి కానీ రొటేషన్ పెడితే ఇబ్బంది అవుతుంది, మేము గెలవలేమని కార్య అని చెప్తే రాజీవ్ గాంధీ గారికి అది మేక్ సెన్స్ అనిపించి, లేదా ఆ రోజున ఏఐసిసిలో చర్చించో ఏం చేసో ఫైనల్గా లోక్సభలో ఓన్లీ డీలిమిటేషన్ బిల్లే పెట్టాడు ఆయన ప్రధానమంత్రిగా, రొటేషన్ బిల్ తీసేశాడు. కానీ ఈ రాష్ట్రంలో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రొటేషన్ పద్ధతిని పాటిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే. అంటే సీట్లు ఎస్సీ సోదరుల సీట్లు మార్చే విషయంలో కానీ ఒకసారి నుంచి ఇంకోసారికి ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వదిలేసిన రొటేషన్ కార్యక్రమ రొటేషన్ బిల్లుని ఈరోజు ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందని నేను భావిస్తున్నా. మరి ఈ రొటేషన్ అనేది ఎలా ఉంటుందో కాలం నిర్ణయిస్తుంది. అలాగే వైకాపాకు చెందిన కొంతమంది స్నేహ స్నేహితులు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ఈ రాష్ట్రంలో ఆస్తుల విలువ తగ్గిపోయిన పరిస్థితి ప్రతి సోదరుడికి తెలిసిందే. ఒక రాజధానిని మార్చాము, రాజధాని అమరావతి అని కాకుండా అది విజయవాడ కానీ గన్నవరం కానీ ఏ ఊర్లో అయినా ఆస్తుల విలువ పడిపోయింది. పడిపోయిన ఆస్తుల విలువ పెరగాలన్నా, ఉపాధి అవకాశాలు రావాలన్నా, లేదా గన్నవరం లాంటి సరే హెచ్సిఎల్ కంపెనీ తెచ్చిన చంద్రబాబు నాయుడు గారు లాగా రాష్ట్రంలో IT అభివృద్ధి చెందాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, పారిశ్రామికంగా అభివృద్ధి చెంది ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కలగాలన్నా చంద్రబాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం చంద్రబాబు నాయుడు గారు తక్షణ అవసరంగా ఈ రాష్ట్ర ప్రజలు భావించే పరిస్థితి ఉంది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఈవీఎంలో బటన్ నొక్కడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ప్రజలు మాట్లాడే పరిస్థితి ఉంది. అది రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా, పద్నాలుగు సంవత్సరాలు పైబడి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన ఏ పాత్రలో అయినా బాగానే ప్రజా సమస్యల పరిష్కారానికే పనిచేశారని రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం జనసేనతో కలిసి ఏర్పాటు చేయడం ఖాయం. అలాగే ఈ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను గతంలో పోటీ చేశా, కానీ నేను రాజకీయ ఆరోపణలు చేయటానికి విఘ్నత అడ్డమవుతుంది. చదువు సంస్కారం నేర్పించాలనే ఉద్దేశంతో నేను ఎప్పుడు వ్యక్తిగత విమర్శలకు నేను పాల్పడలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున నాకు తీరని అన్యాయం చేసింది. అయినా ఆక్రోశించి ఆవేదన చెంది ఇలాంటి కార్యక్రమాలు నేనేం చేయలే. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ బాబుకి తేడా పాదయాత్ర ఇద్దరు చేసిన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో జిల్లా మొత్తం నేను అన్నం పెడితే నాకు సున్నం పెట్టారు ఆ పార్టీలో. అలాగే లోకేష్ బాబు పాదయాత్రలో ఆయన టీంకి ఆయనే భోజనాలు పెట్టాడు. నేను ఈ పాదయాత్రను కూడా చూశాను. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఉంది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సమీక్షలు గత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రిలా చేసినా ఆయన పెట్టుకున్న పనికిమాలిన మంత్రుల వల్ల ఈ పరిస్థితి దాపురించిందని నేను భావిస్తున్నాను. చదువు సంధ్య లేని వాళ్ళని, మాట్లాడటం చేతకాని వాళ్ళని, ఏది పడితే అది మాట్లాడే వాళ్ళని పెట్టుకుంటే, వాళ్ళని పెట్టుకోవాలంటే ఉండే రౌడీ షీటర్లని ఎవరైనా పెట్టుకోవచ్చు సమాజంలో. సమాజానికి మంచి చేయాలంటే మంచి మంత్రులు పెట్టుకుంటుంటే బాగుండేదని నేను భావిస్తున్నాను. అలాగే రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. Thank you.
Sir, ఇప్పుడు ఇప్పుడు పరిణామాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి? కృష్ణా జిల్లాలో కూడా కీలక పరిణామాలు సంభవిస్తున్నాయి. కొంతమంది మీ పార్టీలోకి రావాలనుకుంటున్నారు. ఎట్లా మీకు ఏమనిపిస్తుంది?
న్యాచురల్గా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ అయితే బెటర్ అనే ఉద్దేశంతో వస్తున్నాను. ఎనభై తొమ్మిదిలో కేవలం రెండు ఎంపీ సీట్లు వచ్చినాయి తెలుగుదేశం పార్టీకి. నలభై రెండు సీట్లు ఉంటాయి. కెంబూరు రామ్మోహన్ రావు బొబ్బిలిలో గెలిచాడు, భూపతిరాజు విజయకుమార్ రాజు గారు నరసాపురంలో గెలిచాడు. ఆ రోజు తొంభై నాలుగులో స్టన్నింగ్ మెజార్టీతో ఎన్టీ రామారావు గారు ప్రభుత్వాన్ని స్థాపించాడు. నలభై రెండులో రెండు ఎంపీలు ఉన్నప్పుడే అధికారంలోకి వచ్చింది. అలాగే ప్రత్యేక హోదా విషయంలో కూడా ఈ ప్రభుత్వం హోదా కోసం ఫైట్ చేస్తామని చెప్పి నన్ను నా నేను వైసీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీసేయటానికి మాత్రమే ఈ శాసనసభను చేర్చుకుంటాం జరుగుతోందని ఆ రోజు చెప్పిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా పోలేదు, కానీ చంద్రబాబు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగానే పనికొస్తారని రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు. ఎవరి హోదా రాష్ట్రానికి హోదా బాధ తప్పలేదు, హోదా ఇంకా రాలేదు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుందని నేను కూడా బలంగా నమ్ముతున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల అధికారం నుండి బీజేపీతో మిత్రపక్షంగా ఉండి కూడా తేలపోయింది కాబట్టి రాష్ట్ర ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. రోడ్లు బాగాని పరిస్థితి, ఉద్యోగాలు అవకాశాలు లేని పరిస్థితి, IT exports నూట తొంభై ఐదు కోట్లు ఉంటే అది అతి గతి లేదు, వంద రూపాయలు కూడా పెరగల తగ్గింది. కానీ అసలు ఏ విషయంలోనూ ఏ మంత్రి సమీక్ష చేసే పరిస్థితి లేదు. అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులను ఎవరెవరిని తిట్టినా తప్పే. ఈవెన్ మా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్లో తిట్టినా కూడా తప్పని నేను భావిస్తున్నా. రాజకీయాల్లోకి వచ్చింది గొడవలు పెట్టుకుంటా కదా, రౌడీలను పెట్టుకుంటే పోద్ది అన్ని పార్టీలు. ప్రజాస్వామ్యంలో పోటీ చేద్దాం ఉన్నప్పుడు ప్రజలు అంతిమ నిర్ణేతలు తప్ప రాజకీయ నాయకులు అంతిమ నిర్ణేతలు కాదని నేను భావిస్తున్నాను.
సరే, టీడీపీలోకి వలసలు అనేది మీతో ప్రారంభమైంది, ఎప్పుడుతో
ఈ పాత మిత్రులు ఎవరన్నా ప్రజల నాడి తెలుసుకున్నారా సార్? మీతో రావడానికి ఏమైనా సిద్ధపడుతున్నారా?
ఉంటారు, మీడియాకి అన్నీ చెప్పలేంగా ఉన్నారు, డెఫినెట్గా ఉన్నారు.
ఇంకా ఉన్నారంట
నాకు వైసీపీలో చాలా మంది మిత్రులు ఉన్నారు, నాకు ఆ శత్రుత్వం ఎవరితో లేదు.
అలాంటి మీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇంకెవరన్నా వచ్చే అవకాశం
వచ్చే అవకాశం ఉంటే వాళ్ళ దగ్గర చెప్తారు కదండి, మనం చెప్పడం కరెక్ట్ కాదు కదా.
అంటే మీ టచ్లో ఎవరన్నా ఉన్నారా?
టచ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు చెప్పాలి, నేను చెబితే బాగోదు కదా. మనం ఎప్పుడు అల్లరి చేయకూడదు. మనిషి మన మీద నమ్మకంతో చెప్పినప్పుడు మనం విఘ్నత పాటించాలి.
అంటే వాళ్ళు సార్ ఇప్పుడు ఇప్పటికే స్నేహితులు అంటున్నారు, వాళ్ళు మీతో ఏమంటున్నారు సార్ అసలు వైసీపీ పరిస్థితి గురించి?
కానీ ప్రజల నాడు ఏం తెలుసుకున్నారు అంటారు? ఇది మామూలుగా జనరల్గా కలుస్తూ ఉంటారు, చిట్చాట్లు మాట్లాడుతూ ఏమన్నా
చిట్చాట్ మాడుకునేటప్పుడు మీ మీడియా సోదరులతో కూడా ఆఫ్ the record కూడా చెప్తూనే ఉంటారు కదా, మీరు అది కూడా ఇవ్వచ్చు కదా సోదరులారా. హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు కదా ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది. ఇప్పుడు కాకపోతే ఆ జనాలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తుంది ఏంటంటే ఈ రొటేషన్ కావాలి ఏంటి అనేది అర్థం అవ్వట్లేదు జనాలకి.
అంటే
ఈ సీట్లు జిల్లాలు జిల్లాలో ఈ ఊరు నుంచి ఆ ఊరికి మార్చడం ఇలాంటివన్నీ
వెంకట్రావు గారు మీరు ఒక మాట అన్నారు, పనికి మాలిన మంత్రులను పెట్టడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని.
అని నేను భావిస్తున్నా.
అంటే అది ఏంటి అసలు దాని మీనింగ్ అంటే?
అంటే కేసీఆర్ కూడా తెలంగాణ రాష్ట్రం విడగొట్టిన తర్వాత రాష్ట్ర మంత్రులుగా పోచారం శ్రీనివాసరెడ్డి గారిని తెలుగుదేశం నుంచి తీసుకున్నాం, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని తెలుగుదేశం నుంచి తీసుకున్నాం, తుమ్మల నాగేశ్వరరావుని తీసుకున్నాం, లేకపోతే కడియం శ్రీహరి గారిని తీసుకున్నాం.
మరైన హలో ఓకే ఓకే ఓకే.
ఏడెనిమిది శాఖల మీద పొట్టున్న అనుభవం ఉన్న మంత్రులకి మంత్రివర్గంలో స్థానం ఇచ్చారు. అందుకని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిచింది. తర్వాత కూడా కేసీఆర్ గారు అధికారం కోల్పోయారు, కానీ అది శాసనసభ్యుల మీద ఉన్న యాంటీ ఎక్కువ ఉంటుంది ముఖ్యమంత్రిగా ఆయన మీద కన్నా. కేసీఆర్ గారు అంత వరుసగా ఏం పరిపాలించారని తెలంగాణ ప్రజలు అంటలా. హైదరాబాద్లో ఇప్పుడు మీరు అడిగిన చిట్చాట్లాగా జనాలు మాట్లాడుకునేటప్పుడు అక్కడే పరిస్థితి ఎలా ఉంటే మరి ఇక్కడ ఎలా ఉంటుంది అనేది వైసీపీ నాయకులైనా తెలుగుదేశం నాయకులైనా ఆఫ్ the record మాడుకుంటారు కదా. రోడ్లు ఎలా ఉన్నాయి మీకు తెలియదు కాదు కదా, మీరు మీరు అదే రోడ్ల మీద తిరగాలి, నేను అదే రోడ్ల మీద తిరగాలి, మంత్రులు అదే రోడ్డు మీద తిరగాలి.
అంటే సార్ పనికి మాలిన మంత్రులు అంటున్నారు, అది ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నారా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారా? మీతో కొంతకాలం ప్రయాణం చేసిన మీ మిత్రులు ఎవరైనా ఉన్నారా మంత్రులుగా?
అది ఎవరైనా అయి ఉండొచ్చు. మంత్రుల పనితీరుని పరిశీలిస్తే ఎన్ని శాఖల మీద సమీక్షలు చేశారు ఏ మంత్రి అయినా, వాళ్ళ కన్సర్న్ డిపార్ట్మెంట్ మీద ఎన్ని సమీక్షలు చేశారు ఏ మంత్రి అయినా. అంటే రాజకీయాలకు ప్రామాణికత ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉంటున్నారని ఇక్కడికి వచ్చి గొడవ పెట్టుకుంటామో లేకపోతే గౌరవ చేయటమో బూతులు తిట్టడమో దీన్ని రాష్ట్ర అభివృద్ధిగా భావిస్తే ఎవడేం చేస్తాడు? రాష్ట్ర ప్రజలు అంతిమంగా ప్రజలు ప్రజాస్వామ్యంలో మంచిగా కోరుకుంటారు. ఎక్కువ కేసీఆర్ గారి లాగా అనుభవం ఉన్న వాళ్ళకి మంత్రి అయితే బాగుండేదని నేను అనుకుంటున్నాను. నా నా పర్సనల్ ఒపీనియన్ అది చెప్పా. అది ఎవరైనా అవ్వచ్చు కదా. ఇప్పుడు నా మిత్రుడు అంటే మిత్రుడు ఎవడు అటు చేయడు కదా. ఇప్పుడు మీరే పెళ్లి చేసి పూర్ణ గారు మీరే వేరే కార్యక్రమం కూడా చేయరు కదా. పెళ్లి పెద్దగా ఉన్నప్పుడు పెళ్లి చేసినప్పుడు మంచిగా చూడాలి కదా.
అంటే మీరు మీరు పట్టించుకోలేదేమో, ఆ మిత్రుని పట్టించుకోలేదేమో.
అతని మిత్రుడే నేను అనుకోవట్లా. ఏమని ఏ పట్టించుకోవడం అంటే ఏం చేయాలండి?
అంటే సరిగ్గా మీరు మీరు ఆయన అవగాహన చేసుకోలేదా, లేకపోతే ఆయన పాట ఆయన మార్గంలో మీరు ప్రయాణించలేదా?
అవగాహన చేసుకుంటే ఏముంటుంది, ఎవరెవరిని వాడుకున్నారనేది ఇద్దరు మిత్రుల మధ్య జరిగే వాళ్ళిద్దరికీ తెలుస్తుంది కదా, బయట సమాజానికి తెలియదు కదా.
సార్, మీ పాత మిత్రులు ఇంకొక ఆయన రీసెంట్గా ఇంకో కామెంట్ చేయడం జరిగింది, గన్నవరంలో నన్ను వెళ్ళమన్నారు కానీ అక్కడ గెలిచే పరిస్థితి లేక నేను కాదన్నానని. అసలు ఎలా చూస్తారు గన్నవరం పరిస్థితి ఇప్పుడు?
ఎవరండి ఎవరండి ఎప్పుడు ఓ ఈరోజు నేను చూడలేదండి.
పార్థసారథి గారే అన్నారు సార్ ప్రత్యేకంగా కొద్దిసేపు ఈరోజు అన్నారు
సార్ గారు అన్నారా? ఏమన్నారు?
గన్నవరాన్ని ఆయన పంపించాలని చూసారంట వైసీపీ నుంచి, కుదరదని చెప్పి ఇటు వచ్చారంట.
వైసీపీ.
ఓ రొటేషన్లో సారథి గారిని కూడా వాడదాం అనుకున్నారా? ఓకే, తెలియదు కానీ రాజకీయాల్లో ఎవరెవరు సీట్లు ఊరిని వదిలేయలేదు కదా. ఏ రాజకీయ పార్టీ కూడా ఎనానమస్ చేయలేదు. వెనకటి కూడా ప్రజాస్వామ్యంలో కేఎల్ రావు గారు ఎనానమస్గా విజయవాడ నుంచి ఎంపీ అయినా ఆ రోజు ప్రజలందరూ పార్టీలన్నీ కోరుకున్నప్పుడు అయినాయి. ఇప్పుడు రెండు రాజకీయ పార్టీలు, ప్రధానమైన రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు పోటీ ఎవరు పెట్టినా పోటీ చేస్తాం, ఎవరు వచ్చినా. దాంట్లో పెద్ద మ్యాటరే ఉంటుంది. పోటీకి ఎవరన్నా మంత్రి వచ్చినా పోటీ చేస్తాం, ఇంకోళ్ళు వచ్చినా పోటీ చేస్తాం. నేను గన్నవరంలో పోటీ చేస్తాను మాట ఇచ్చా. గన్నవరంలో పోటీ ఇక్కడ బై ఎలక్షన్ క్యాన్వాసింగ్ అప్పుడు నేను అమెరికా వెళ్ళిపోతాను, ఓడిపోతే అది ఇదని చెప్పి అప్పుడు చెబితే నేను ఎట్టి పరిస్థితుల్లో గన్నవరం రాజకీయాలు కొనసాగుతా, గన్నవరంలో పోటీ చేస్తాను. నేను నా మాట మీదే కట్టుబడి ఉన్నా. పోటీ ఎవరు చేసినా పోటీ చేస్తాను.
సార్, మీ ఎమ్మెల్యే గారు కనపడతలేదని చెప్పి మీ నియోజకవర్గ ప్రజలు చాలా మంది చెప్తున్నారు. అసలు మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా ఏంటి అసలు?
మీరు అడగాల్సిన వాళ్ళని అడగాలి కదండి.
అంటే మీరు కూడా అక్కడ ఆ ప్రాంతం అక్కడ నుంచే
మీకు ఎక్కడన్నా
ప్రజలన్నీ గమనిస్తున్నప్పుడు మనం కాముగా ఉండడం బెటర్.
ప్రాతినిధ్యం వస్తున్నారు. అంటే మీకు
మీకు మీకు మీకు కనిపించారు ఎక్కడన్నా ఈ
మీకు ఎక్కడన్నా కనిపించారా?
ఇటు ఇటు
పాదయాత్ర?
మీకు కనిపించకుండా ఎక్కడ కనిపిస్తారు?
పూర్ణ ఇటురా వెనక్కి
మీ కెమెరాల కన్నా మా మా కళ్ళు నిఘా ఎక్కువే ఉండదు కదా.
ఓకే,
Thank you.
ఏం చేశారు సార్ ఆయన కనిపించకుండా ఏం చేశారు?
మీ హస్తం అన్న
పోటీ పార్థసారథి గారిని గన్నవరం మనం సారథి గారు చెప్పారు వాళ్ళ. మొన్న మధ్య ఊహాగానాలో నేను విన్నానులే, నేను సారథి గారితో మాట్లాడలేదు ఈ విషయం మీద మాట్లాడలా. చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది. ఎవరు పోటీ చేసినా నేను పోటీ చేస్తాను గన్నవరంలో. గన్నవరం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం ఖాయం. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటం ఖాయం. ఎనభై తొమ్మిదిలో ఇద్దరు ఎంపీలు ఉండి తొంభై నాలుగులో స్టన్నింగ్ మెజార్టీతో తెలుగుదేశం అధికారంలో వచ్చినట్టే అంతకన్నా మంచి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవటం తక్షణ అవసరంగా రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారని నేను బలంగా నమ్ముతున్నా. నేను ప్రజల్లో తిరుగుతున్నా, నేను పాదయాత్ర చేస్తున్నా. దాదాపు డెబ్బై ఐదు ఊళ్ళు తిరిగా నేను. ప్రతి ప్రతి గడపకి తిరిగా. ప్రతి గడపలోనూ సంక్షేమం డెఫినెట్గా కావాలి, సంక్షేమాన్ని కావాలి. కానీ అప్పులు తెచ్చి సంక్షేమం ఏంటని కొంతమంది అంటున్నారు. సంపాదించి సంక్షేమం చేయాలి. అలాగే సంక్షేమం అభివృద్ధి రెండుగా ఉండాల్సిందే. ఆ రెండు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. నేను బలంగా నమ్ముతున్నా. తెలుగుదేశం పార్టీ కూడా బలంగా నమ్ముతుంది.
మీ మెజారిటీ ఎంత వస్తుంది?
ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది కదండి, ముందే అవన్నీ మాట్లాడకూడదు. ఏదో కొంతమంది ఊరిలో చెప్తూ ఉంటారు అవన్నీ. మంచి మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గన్నవరం సీట్ గెలుస్తుందని బలంగా నమ్ముతున్నా. గన్నవరం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఆరు సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది, రెండు సార్లు ఇండిపెండెంట్లు గెలిచారు. రెండు సార్లు ఒకసారి కాంగ్రెస్ రెబలు, ఒకసారి టీడీపీ రెబలు, రెండు సార్లు కాంగ్రెస్ డిపాజిట్ కోల్పోయింది. వైఎస్ఆర్సీపీ డిపాజిట్ కోల్పోతుందని నేను చెప్పను, కానీ వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశం పార్టీ.